సిస్టర్ని అడిగితే అంది, ఇంటికి దీపం ఎవరంటే ఇల్లాలంది, బాగానే ఉంది. మరి ఇల్లాలకి దీపం ఎవరంటే కార్తీక దీపం అంది. ఆ మాట అంటారేమోనని చూస్తున్నాను నేను. చాలా సంతోషం, మీరందరూ మెలకువగానే ఉన్నారు, చాలా సంతోషం. ఇంటికి దీపం ఇల్లాలైతే ఆ ఇల్లాలికి దీపం ఏంటి? దేవుని వాక్యము. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నిజం ప్రియులారా, దేవుని వాక్యం చాలా విలువైనది, చాలా గొప్పది. మన బాధల్లో మనల్ని ఆదరించేది దేవుని వాక్యం. మనం తప్పిపోతున్నప్పుడు మనల్ని సరిచేసేది దేవుని వాక్యం. మనం ఎలాంటి మార్గాల్లో వెళ్ళాలో మనకి జ్ఞానాన్ని ఇచ్చేది దేవుని వాక్యం. కనుక గొప్పదైన వాక్యాన్ని మనం ప్రేమిద్దాం, అనుసరిద్దాం ప్రియులారా. మంచిది. ప్రతి పురుషుని విజయం వెనక ఎవరుంటారంట? స్త్రీ ఉంటుందా? కొన్నిసార్లు పురుషుని అపజయం వెనుక కూడా స్త్రీ ఉండొచ్చు కదా. దేవుడు స్త్రీకి ఇచ్చిన శక్తి చాలా గొప్పది ప్రియులారా. ఎంత శక్తి ఇచ్చాడంటే కట్టాలన్న స్త్రీయే, పడగొట్టాలన్న స్త్రీయే. అవునా? తిన్నగా నిలబడి ఉన్నారు ఆదాము గారు. ఏం చేస్తున్నావమ్మా? పడగొట్టేసింది. వద్దన్న, తినవద్దన్న కాయను తాను తినడం మాత్రమే కాకుండా తన భర్తకు కూడా ఇచ్చి తిన్నగా నిలబడిన ఆయన ఏం చేసిందంటే త్రోసేసింది. అబ్రహాం గారు మీకు తెలుసు. అబ్రహాం గారు విశ్వాసులకు తండ్రిగా ఆ గొప్ప స్థితికి ఆయన రావడానికి శారమ్మ గారి పాత్ర ఉంటుంది కదా, ఖచ్చితంగా ఆవిడ అందించినటువంటి అద్భుతమైన సహకారాన్ని బట్టి ఆయన విశ్వాసులకు తండ్రి కాగలిగాడు, సహకరించింది. ఇలా బైబిల్ గ్రంథంలో మనం ఆలోచించుకుంటూ వెళ్తే భర్తలకి సహకరించి భర్తల్ని భక్తి పరులుగా నిలబెట్టిన భార్యలు బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తారు ప్రియులారా. ఇందాక అడిగాను కదా, కట్టడం పడగొట్టడం మన చేతుల్లోనే ఉంది. కట్టడం కష్టమా, పడగొట్టడం కష్టమా? పడగొట్టడం కష్టమా? ఈ బిల్డింగ్ ఉంది కదా, ఎన్నాళ్ళు కట్టారమ్మ ఇది? ఒక పదంతస్తుల భవనం కట్టాలనుకోండి, చాలా సమయం కావాలి, చాలా ఖర్చు కూడా అవుతుంది. ఆ పదంతస్తుల భవనాన్ని పడేయడానికి ఎంత సమయం కావాలి? జస్ట్ మినిట్స్లో పడేసేయచ్చు. కట్టడానికి పడగొట్టడానికి ఈ రెండింటికి మధ్య ఉన్న భేదం ఏంటో మీరు తెలుసుకోవాలి. ఇది కట్టడానికి ఏది అవసరము? ఏం అవసరము? సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. తీయాల్సిన అవసరం లేదు. క్రైస్తవ స్త్రీలందరికీ కంటత. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును, మూఢురాలు చేతులతో ఇంటిని ఊడబెరుకును. ఇప్పుడు చెప్పేసేయండి, ఇల్లు కట్టడానికి ఏం కావాలంట? జ్ఞానం కావాలి. జ్ఞానం లేకపోతే ఏమవుతుంది? ఇల్లు కూలిపోతుంది. మరైతే ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది మనకి? ఏ విద్యాలయాల్లో దొరుకుతుంది? ఏ విశ్వవిద్యాలయాల్లో దొరుకుతుంది?
లేదంటే అంగడిలో దొరుకుతుందా? లేదా మంచి ఆహార పదార్థాలు తినడం వల్ల వస్తుందా? చాలా మంది అంటారు బెండకాయలు తింటే ఏమొస్తుందంట, తెలివితేటలు వస్తాయంట. అవన్నీ వట్టి మాటలే. జ్ఞానం ఎక్కడ దొరుకుతుందో తెలుసా ప్రియులారా? ఏ విశ్వవిద్యాలయాల్లో దొరకదే కానీ విశ్వాన్ని కలుగజేసిన దేవుని పాదాల చెంతనే దేవుని జ్ఞానం మనకి దొరుకుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కుటుంబాన్ని కట్టుకోగలుగుతుంది. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము కనుక. ఈ మంచి మాటలన్నీ కూడా మీరు మనసులో పెట్టుకొని చరిత్రలో ఒక ఉత్తమ స్త్రీ పరిపూర్ణురాలైనటువంటి ఇల్లాలు తన భర్తకి ఎలా సహకరించిందో కొన్ని విషయాలు మనం ఆలోచిద్దాం. అయితే ఎవరు ఎవరు ఆవిడ అనేది కదా మీ డౌట్. ఆవిడ ఎవరో కాదు, తరానికి నీతిమంతుడు ఆయన సతీమణి. ఎవరు చెప్పగలరా? దేవుడు అన్నాడు, ఈ తరంలో నీ ఒక్కడివే నీతిమంతుడు అయ్యా అన్నాడు. వెరీ గుడ్. నోవాహు గారి యొక్క భార్య గురించి ఈరోజు కొంచెం క్లుప్తంగా మనం ఆలోచించేద్దాం పిల్లలు. అయితే నోవాహు గారి భార్య పేరు చెప్తారా? నోవాహు గారి భార్య పేరు ఏంటమ్మా చెప్పండి. చెప్పిన వాళ్ళకి మంచి ప్రైజ్. నోవాహు గారి భార్య పేరు చెప్పిన వారికి మళ్ళీ సార్ వస్తే మంచి ప్రైజ్ తీసుకొస్తా. తెలీదా మీకు? గట్టిగా చెప్పండి. లోపల లోపల మాట్లాడుకుంటే నాకేం వినపడుతుంది? ఈరోజు మాట్లాడాలి మీరంతా. This is our day. ఈరోజు ఎవరిది? మనది. మనం మాట్లాడాలి. చెప్పండి, ధైర్యంగా చెప్పాలి. ధైర్యవంతులైన స్త్రీలు ఎవరు ఇక్కడ? Very good. Bible గ్రంథంలో ఆవిడ పేరు రాయబడలేదు, నాకు కూడా తెలియదు ఆవిడ పేరు, ఎవరికి తెలియదు. కాకపోతే చరిత్ర పుస్తకాల్లో ఏమంటారంటే ఆవిడ పేరు నామా అంటారు. కానీ అది నిజమో కాదు మనకి లేఖనాల్లో స్పష్టత లేదు కనుక ఆవిడ పేరు పక్కన పెట్టేశారు. ఆవిడ పేరుతో మనకు పని లేదు. ఆవిడ క్రియల గురించి ఈరోజు మనం ఆలోచించేద్దాం. అయితే ఆవిడ గురించి ఆలోచించడానికి ఆవిడ చేసిన పనులు, ఆవిడ మాట్లాడిన మాటలు ఏమైనా రాయబడిన ఆ లేఖనాల్లో అంటే ఎక్కడ కనిపించు. ఆవిడ గురించిన పరిచయం మనకి ఏం కనిపిస్తుంది అంటే ఒకే ఒక మాట కనిపిస్తుంది. చూద్దాం. ఆది కాండము ఏడవ అధ్యాయము ఏడవ వచనం.
అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోరండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై
నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోరండ్రును ఆ ప్రవాహ జలములు తప్పించుకొనుటకు ఆ ఓడలో ప్రవేశించి.
ఆ ఓడలో ప్రవేశించిరి.
మరొకటి రెండు సందర్భాలు కూడా సేమ్ ఇంక ఇదే మీకు కనిపిస్తుంది. ఓడలో ప్రవేశించెను నోవాహు భార్య అని మాత్రమే కనిపిస్తుంది. కానీ ఆవిడ మాట్లాడిన మాటలు, ఆవిడ చేసిన పనులు మనకు అక్కడైతే రాయబడలేదు. మరి ఏది రాయబడినప్పుడు ఈవిడ జీవితం ద్వారా మనం ఏం నేర్చుకోగలం అంటే మనసు పెట్టి ఆ సందర్భాల్లోనికి వెళ్ళి మనం ఆలోచన చేస్తే చాలానే నేర్చుకోవచ్చు పిల్లలు, చాలానే నేర్చుకోవచ్చు. ఇంతకీ నోవాహు గారి భార్య చేసిన మొట్టమొదటి మంచి పని ఏంటో చెప్తారా?
నోవాహు గారిని వివాహం చేసుకోవడం. అవునా కదా? ఎందుకంటే జల ప్రళయం వచ్చి భూ ప్రపంచంలో ఉన్న సకల జీవరాశులన్నీ కూడా చనిపోయింది, తుడిచిపెట్టేశాడు దేవుడు. కానీ ఎవరు బ్రతుకున్నారు? నోవాహు గారి భార్య బ్రతుకుంది. కారణం నోవాహు గారిని వివాహం చేసుకోవడమే. మంచి పని చేసింది కదా. ఒకవేళ నోవాహు గారు నోవాహు గారి భార్యకి బంధువు దూరపు చుట్టరికము అక్కడ రాయబడలేదులే, కానీ తల్లిదండ్రులు సంబంధాన్ని తీసుకొచ్చినప్పుడు అమ్మాయికి ఇష్టం లేకుండా అయితే చేయరుగా. నోవాహు గారి భార్యకి ఇష్టం లేకుండా అయితే చేసుకోదుగా, ఇష్టపడే చేసుకుంది. ఒకవేళ నోవాహు గారి భార్యని, అమ్మ ఏం చూసి నోవాహు గారిని నువ్వు వివాహం చేసుకున్నావమ్మా అని అడిగితే ఆవిడ ఏం చెప్తుందో తెలుసా? నా భర్త దేవునితో నడిచేవాడు, నా భర్త తరానికి నీతిమంతుడు, నా భర్త యొద్ద కృప ఉంది. చూద్దాం అన్నమాట. సాక్షాత్తు దేవుడే నోవాహు గారి గురించి ఇస్తున్నటువంటి సాక్ష్యాన్ని చూద్దాం ప్రియులారా. ఆది కాండము ఆరో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలను చూద్దాం. అందరూ కూడా తెరిచి చూడండి దయచేసి. మీ చేతుల్లో ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని ప్రతి ఒక్కరు తెరిచి చూడండి, చదవగలిగిన వారంతా చూడండి. ఆరో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా. ఎన్ని మంచి డిగ్రీస్ ఉన్నాయండి. ఈ సాక్ష్యం ఎవరిస్తున్నారు? ఎవరిస్తున్నారు? మనుషులు ఇస్తున్న సాక్ష్యం కాదు ఇది. సాధారణంగా సాక్ష్యాలు మూడు రకాలు, మూడు విధాలు. ఒక సాక్ష్యం ఏంటంటే మన గురించి మనం చెప్పుకునే సాక్ష్యం. రెండవ సాక్ష్యం ఏంటంటే మన గురించి ఇతరులు చెప్పే సాక్ష్యం. మూడవ సాక్ష్యం ఏంటంటే మన గురించి దేవుడిచ్చే సాక్ష్యం. ఈ మూడు సాక్ష్యాల్లో ఏ సాక్ష్యం సరి అయినది, ఏ సాక్ష్యం ఖచ్చితంగా ఉంటుంది చెప్పండి? మన గురించి మనం సాక్ష్యం చెప్పుకున్నాం అనుకోండి, ఏమని చెప్పుకుంటాం? మనలో ఉన్న చెడంతా కప్పేసుకొని నేను ఎంత మంచిదానో తెలుసా, నేను ఎంత ఉత్తమురాలో తెలుసా, నేను ఎంతటి దానో, ఎంతటి వాడనో అని మంచిగా చెప్పుకుంటాం. సర్వసాధారణంగా మనిషి స్వభావం అది. అయితే ఈ సాక్ష్యంలో ఖచ్చితత్వం లేదు. మన గురించి ఇతరులు చెప్పే సాక్ష్యంలో కూడా ఖచ్చితత్వం ఉంటుందా అంటే ఉండకపోవచ్చు. ఎందుకంటే మన మీద ఉన్న అభిమానంతో, మన మీద ఉన్న ప్రేమతో కప్పిపుచ్చేసుకొని మంచి చెప్పవచ్చు. ఇప్పుడు మిమ్మల్ని అడిగాను అనుకోండి, మా మీ భర్త ఎలాంటి వాడమ్మా అంటే ఏం చెప్తారు? ఒకవేళ ఒకవేళ అంటున్నా, ఒకవేళ మంచివాడు కాకపోయినా నా భర్త చాలా మంచివాడండి, నా భర్త ఉత్తముడండి అంటారు కదమ్మా. ఎందుకంటే మీ భర్తలంటే మీకు ప్రేమ కనుక, మన భర్తల్ని మనం ప్రేమిస్తున్నాం కనుక అలా చెప్తారు. మరి దేవుడు అయితే ఇలా చెప్తాడా? మా దేవుడు ఇలా చెప్తాడా?
ఎందుకంటే దేవుడు మనిషిలాగా పక్షపాతం చూపించడు. నీతి, న్యాయం, సత్యం, ధర్మం ఆయన సింహాసనానికి ఆధారాలు. ఆయన ముఖస్థుతి చేయడానికి ఎవరిని కూడా మెప్పించడానికి సాక్ష్యము ఇవ్వడు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతాడండి దేవుడు, సత్యవంతుడు ఆయన. ఇప్పుడు సాక్షాత్తు నోవాహు గారి గురించి ఎవరిస్తున్న సాక్ష్యం ఇది? దేవదేవుడు ఇస్తున్న సాక్ష్యం. నోవాహు ఎవరో తెలుసా? నీతిపరుడు, నిందారహితుడు, నాతో నడిచిన వాడు, కృప పొందుకున్నవాడు. ఈ లక్షణాలను చూసి నోవాహు భార్య నోవాహు గారిని వివాహం చేసుకుని ఉంటుందండి. ఇప్పుడు మన దగ్గరకు వద్దాం. మనం వివాహం చేసుకున్న వాళ్ళని, మన పిల్లలకి వివాహం చేసిన వాళ్ళని. అయితే సర్వసాధారణంగా పెళ్లి చేయాలి అనుకున్నప్పుడు ఏం చూస్తాం మనం? ఈ లక్షణాలన్నీ చూస్తామా? అమ్మాయి దేవుని కోసం బ్రతుకుతున్న అమ్మాయా, అబ్బాయి దేవునిలో ఉన్న అబ్బాయా, మంచి సుగుణాలు ఉన్నాయా, దుర్వ్యసనాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ ఆలోచిస్తామా మనం? ఏం చూస్తాం? సా సాధారణంగా అంట పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు మూడు సీలు చూస్తారంట. ఎన్ని సీలు? మూడు సీలు. మూడు సీలు అంటే అర్థం కాలేదు కదా. మొదటి సి కలర్, మంచి కలర్ ఉన్నాడా? నెంబర్ టూ, రెండో సి క్యాస్ట్, మన కులమేనా? ఏంటో దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత కూడా కొంతమందికి ఈ జాడ్యం పోదు. మన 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 అంటూ ఉంటారు. ఏంటి మన? ఎవరికెవరు మన? అందరం ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చాం? ఒక్కడైన ఆదాము గారి గర్భవాసం నుండి వచ్చిన వారమే. ఆ ఒక్కడైన ఆదాము దేవుని నుండి.